రాత్రికాల ప్రార్థన. కృపాశక్తి సంపూర్ణుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, దయగలిగిన నా తండ్రి, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామంలో నాయన ప్రార్థన చేయుచున్నాం నాయన. మా ప్రార్థన చెవియొగ్గి విన్న దేవానికి స్తోత్రాలు స్వామి, వేలాది వందనాలు నాయన తండ్రి. ఈనాటికి నాయన అనేక మంది గతించిపోయినారు నాయన. ఈ రాత్రిని చూడలేక అనేక మంది నాయన మరణించినారు నాయన. అయినప్పటికీ మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకొని నాయన సజీవుల లెక్కలో ఉంచిన నా దేవానికి స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి. మహిమా ఘనత నీ నామముకే చెందు నాయన తండ్రి. భూమి ఆకాశమును సృజించిన గొప్ప దేవానికి స్తోత్రాలు తండ్రి నాయన. అనేక మంది నాయన తండ్రి ముట్టుము తండ్రి. నిరుద్యోగ సమస్యలో ఉన్న వారిని, నిరుద్యోగ కొరత నుండి వారిని తీసివేయి తండ్రి నాయన. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో నాయన తండ్రి. వారికి సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వు తండ్రి. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్న పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి హృదయాన్ని ఎరిగిన గొప్ప దేవుడు తండ్రి మీరు. ఏ హృదయానికి నాయన ఎటువంటి సమస్యకు ఏ మందు వేయాలో మీకు తెలియదు నాయన. అటువంటి దేవా, నిన్ను ప్రార్థించే ప్రతి ఒక్కరికి నాయన నోటి నిండా ఆనందాన్ని దయచేయి నా దేవా. మేము ప్రార్థన చేయుచుండగా నాయన వింటున్న నా దేవానికి స్తోత్రాలు నాయన. మాపై నాయన నీ దయావర్షాన్ని కురిపించు తండ్రి. పిలువగానే పలుకుతున్న నా దేవా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. చూచుచున్న దేవా నీకు స్తోత్రాలు తండ్రి. వింటున్న దేవా నీకు స్తోత్రాలు తండ్రి. మీరు అనేక మంది జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనేక సమస్యలతో, బాధలతో, అప్పుల బాధలతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి హృదయాన్ని ఎరిగిన గొప్ప దేవా స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి నాయన. అనారోగ్య పరిస్థితుల్లో తండ్రి, ఆరోగ్య పరిస్థితుల్లో తండ్రి, వారికి నాయన ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా నాయన తండ్రి వాళ్ళు కుదుట పడేటట్లు నాయన తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. జ్ఞానంతో నింపండి తండ్రి వారిని. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారిని నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ప్రభు పరలోకమున్న దేవ, ఈ రాత్రికాలం నాయన ప్రార్థించే భాగ్యాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు నాయన తండ్రి. అనేక మంది అనేక సమస్యలతో బాధపడుతున్నారు నాయన తండ్రి.
భార్యాభర్తల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనేక మంది యవ్వనస్తులు నాయన విడాకులు తీసుకుంటున్నారు నాయన, విడిపోచున్నాయి నాయన, కుటుంబాలు విడబీకబడుతున్నాయి నాయన సాతాను ప్రభావం వల్ల నాయన. మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుటుంబాన్ని కట్టుము దేవా నాయన. స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ఉద్యోగాలు చేసేవారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఇంటి పని చేసేవారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన ప్రభువా. వృద్ధాప్యంలో జాబులు చేసేవారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పాస్టర్లను మంచి జ్ఞానంతో నింపండి తండ్రి. పరలోకమున దేవా, అనేక మంది నాయన అనేక విధాలుగా నాయన తండ్రి బాధింపబడుతున్నారు నాయన తండ్రి పాస్టర్లు. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. మీ ఎడల సేవ చేస్తున్న వారిని నాయన అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు నాయన అనేక మంది. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని సంపూర్ణ మనస్సును ఇవ్వండి నాయన తండ్రి. మిమ్ముని సిలువ వేసిన వారిని సైతం మీరు నాయన క్షమించిన గొప్ప మా దయా కలిగిన హృదయం కలిగిన దేవుడు తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి. దయగలిగిన దేవా, కరుణ కలిగిన దేవా, కృప కలిగిన దేవా, నీకు ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను తండ్రి. తండ్రి, ఈ రాత్రికాల ప్రార్థనకు నాయన తండ్రి నన్ను సిద్ధపరిచినందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన తండ్రి. అనేక మంది అనేక సమస్యలతో నాయన సతమతం అవుతున్నారు నాయన. అప్పుల బాధలు కొంతమంది భరించలేక నాయన తండ్రి ఆత్మహత్య పాలు చేసుకుంటున్నారు తండ్రి. తన ప్రాణాన్ని మీరు కాపాడండి నాయన, వాళ్ళని ముట్టండి నాయన, స్వస్థత పరచండి నాయన తండ్రి. యేసయ్య నామంలో నాయన అప్పులన్నీ నాయన మాయమైపోయేటట్లు మాయాన్ని అద్భుతాన్ని చేయండి తండ్రి. భూమి ఆకాశాలను సృజించిన గొప్ప దేవుడు నాయన తండ్రి, మీకంటూ అసాధ్యమైనది ఏదీ లేదు నాయన తండ్రి. వారిని ముట్టండి తండ్రి, మీరు ముట్టి స్వస్థతపరచండి నాయన అని యేసయ్య నామంలో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.